ఏమ్మా జయ, అబ్బాయి ఇంకా రాలేదా?
నాలుగు గంటలకు వచ్చేస్తాన్నారు. ఆరో వస్తున్నా ఇంకా రాలేదు.
ఓసారి ఫోన్ చేయకూడదు?
ఇందాక ఫోన్ చేసినప్పుడే మాటి మాటికి ఫోన్ చేయొద్దని విసుక్కున్నారు.
ఉండు, నేను ఫోన్ చేస్తాను.
హలో, నేను ప్యూని మాట్లాడుతున్నానమ్మా. దండాలమ్మా దండాలు. అయ్యగారు నాలుగు గంటలకే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారమ్మా.
ఓహో అలాగా, అబ్బాయి నాలుగు గంటలకే వచ్చేసాటమ్మాయి.
వదిన గారు, ఆఫీసు నుంచి మగాడు తిన్నగా ఇంటికొచ్చి ఇల్లాలతో గడిపితే అందం గాని ఎక్కడెక్కడో తిరిగితే ఎలా వదినా? అందులోనూ ఈవేళ అమ్మాయి పుట్టినరోజు కూడాను. ఇంతకీ అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఆనాడు నేను జీవితంలో మోసపోయి ఒక ఆడపిల్లకు తల్లిగా అపనిందలు భరిస్తూ ఆవేదనతో ఇన్నాళ్ళు జీవించాను. నా దురదృష్టం నా బిడ్డకు రాకుండా ఉండాలని వెయ్యి దేవుళ్లకు మొక్కుకున్నాను. అయినా వారసత్వం తప్పకుండా ఇదే మోసపోయింది బాబు. అతని ప్రేమలో కల్తీ ఉందని, మాటల్లో మోసం ఉందని నేను గ్రహించలేకపోయాను రాము. పెళ్లి చేసుకోమని అడిగితే వాడు దీన్ని జుట్టు పట్టుకుని బయటికి ఇడ్చి నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నేననే నమ్మకం ఏమిటని దబాయించాడట. ఆ మోసాన్ని తట్టుకోలేక ఇది ఉరేసుకుని చావబోయింది.
ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో పెద్ద తప్పు చేయాలా? అయినా చచ్చి ఎవరిని సాధిద్దామని? అతను కాదనగానే అయిపోయిందా? నయానో భయాన్నో అతను ఒప్పించి నీ పెళ్లి అతనితో జరిపిస్తాను.